Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు chandueducationaltelugu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విద్యా వాలంటీర్లపై ప్రతిపాదన. దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల కలెక్టరేట్తో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలల్లో టీచర్ల కొరతను అధిగమించడానికి విద్యా వాలంటీర్లను నియమించుకోవాలనే అంశాన్ని ప్రాధాన్యం కలిగించారు. విద్యా నాణ్యత తగ్గకుండా ఉండేందుకు ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నింటినీ వాలంటీర్లు వాలంటీర్లతో భర్తీ చేయాలని అధికారులకు సూచించారు. విద్యార్థులు ఒత్తిడి లేకుండా సంతోషంగా చదువుకునే విధంగా పాఠశాలల్లో విజ్ఞాన యాత్రలు, విహారయాత్రలు, క్రీడలు నిర్వహించడం ముఖ్యం అని తెలియజేశారు. రాష్ట్రంలోని ప్రతి విద్యార్థి బడిలో చేరాలని, వారికి శాశ్వత అకాడమిక్ నెంబర్ ఇవ్వాలని సూచించారు. వాలంటీర్లు పాత్ర మరియు ప్రాముఖ్యత. భారతదేశ విద్యా వ్యవస్థలో విద్యా వాలంటీర్లు ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. ప్రత్యేకంగా టీచర్లు కొరత ఉన్న పాఠశాలల్లో వీరు అవసరమైన పాఠ్యాంశాలను బోధించి విద్యా నాణ్యతను మెరుగుపరుస్తున్నారు. విద్యా వాలంటీర్లు అవసరం ఎందుకుంది? గ్రామీణ ప్రాంతాల్లో టీచర్ల కొరత ఎక్కువగా ఉండటం వలన విద్యా వాలంటీర్ల అవసరం కూడా పెరిగింది. వీరు పాఠశాలలో టీచర్లకు మద్దతుగా ఉంటూ పిల్లలు నిరంతరం విద్య అందించడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. విద్యా వాలంటీర్లు బాధ్యతలు. విద్యా వాలంటీర్లు పాఠశాలలో వివిధ విధుల్లో సాయం చేస్తారు. వాటిలో పాఠ్యాంశాల బోధన, విద్యార్థుల సందేహాల నివృత్తి, ప్రాజెక్టుల నిర్వహణ, విద్యా కార్యక్రమాల్లో పాల్గొనడం. విద్యా వాలంటీర్లు వాలంటీర్ల ప్రయోజనాలు. విద్యా నాణ్యత. వాలంటీర్ల సాయంతో విద్యార్థులకు సమగ్ర విద్య అందుతుంది. అందుబాటు ఖాళీ పోస్టులను వాలంటీర్లతో భర్తీ చేయడం ద్వారా విద్యా సేవలు నిరంతరం అందుబాటులో ఉంటాయి. ప్రేరణ. వాలంటీర్లు విద్యార్థులను ప్రోత్సహించి వారి చదువుపై ఆసక్తిని పెంచుతారు. నైపుణ్యత పెంపు. విద్యార్థుల వాలంటీర్ల సాయంతో వివిధ నైపుణ్యాలను అలవర్చుకుంటారు. ప్రభుత్వ విధానం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టీచర్ల కొరత ఉన్న చోట్ల విద్యా వాలంటీర్ల నియామకాన్ని ప్రాధాన్యత ఇచ్చారు. ఈ నియామక ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాలంటీర్లు నియామక ప్రక్రియ. విద్యా వాలంటీర్లను ఎంపిక చేసేందుకు ప్రభుత్వం ప్రత్యేక నియామక ప్రక్రియను చేపడుతుంది. అర్హత కలిగిన అభ్యర్థులను ఎంపిక చేసి వారికి తగిన శిక్షణను అందిస్తుంది. విద్యా వాలంటీర్ల ప్రభావం. విద్యా వాలంటీర్లు విద్యార్థుల అభివృద్ధి ప్రేరణగా నిలుస్తారు. వారి పిల్లలతో అనుబంధం పెంచుకొని అవసరమైన సపోర్ట్ అందిస్తారు. ముగింపు. విద్యా వాలంటీర్లు విద్యా వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్నారు. వారి సహకారం, కృషి ద్వారా విద్యార్థుల భవిష్యత్తు మరియు ఉజ్వలంగా ఉంటుంది. అందువల్ల విద్యా వాలంటీర్లను నియమించడం, వారికి తగిన ప్రోత్సాహం ఇవ్వడం చాలా ముఖ్యమైన అంశం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching video. జై హింద్.